ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో వెంకటేశాయ. ముక్కోటి ఏకాదశి మనకి చాలా పర్వదినం, అత్యంత పర్వదినాల్లో విశేషమైన దినాల్లో ఒకటి. మొత్తం భారతదేశంలో, అందులో ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఒక ప్రత్యేకత ఉంటుంది. సంవత్సరం మొత్తంలో ఎక్కడైనా సరే మెయిన్ ప్రధాన ద్వారం ద్వారా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారు. అయితే ఈ ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తి దేవాలయాల్లో ఉత్తర ద్వార దర్శనం అని చెప్పేసి ఒక ప్రత్యేకించిన దర్శనం ఉంటుంది. ఆ రోజు ప్రధాన ద్వారం ద్వారా దర్శనం ఇవ్వడానికి అవకాశం ఇవ్వరు. ఇది ఎన్నో యుగాల నుంచి వస్తున్నటువంటి ఒక మన సాంప్రదాయమా, ఆచారమా, విశేషమా మనం ఏదైనా అనుకోవచ్చు. ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ఈ వైకుంఠనాథుడైనటువంటి విష్ణుమూర్తి మోక్షాన్ని ప్రసాదిస్తాడని చెప్పేసి అప్పుడు దేవతల నుంచి ఈరోజు మన మానవుల దాకా అందరికీ చాలా నమ్మకం. ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. ఉత్తర ద్వార దర్శనం అంటే తెల్లారుజామున ఉదయం, ఇది ఈ నెల ముప్పయో తారీఖు మనకి ముక్కోటి ఏకాదశి అయింది మన కాలమానం ప్రకారం. అయితే తెల్లారుజామున మూడు గంటల నుంచి ఆ దర్శనం ప్రారంభమైతే ఆ ఏకాదశి తిథి అయిపోయినంత వరకు అంటే సుమారు ఇరవై నాలుగు గంటలు ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటూ లక్షలాది మంది భక్తులు, ఎందుకంటే ప్రతి రోజు మరి ప్రధాన ద్వారం చేసుకుంటున్నాం కదా, ఈ ఉత్తర ద్వారం చేసుకోవడం వల్ల ఏమిటి అంటే దీనికి కూడా కొన్ని కథనాలు ఉన్నాయి, లేకపోలేదు. ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మోక్షం వస్తుంది, జ్ఞానం వికసిస్తుంది, మనలో భక్తి శ్రద్ధలతో పెరిగి ఆ స్వామివారిని చేసు చేరుకోవడానికి ఆ ఒక్కరోజు ఉత్తర ద్వారం, ఉత్తరం అంటే ఏంటి? నార్త్ డోర్ మామూలుగా అంటే మన భాషలో ఉత్తర ద్వారం. అలాగే ప్రతి వెంకటేశ్వర స్వామి గుడిలో నైంటీ నైన్ పర్సెంట్ ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. ఆ ఉత్తరం ద్వారా స్వామివారిని ప్రతిరోజు రెగ్యులర్గా వెళ్ళే భక్తులు కూడా ఆ రోజు మటుకు ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళి, ఈరోజు ఈ వైష్ణవాలయాలన్నీ విష్ణుమూర్తి దశావతారాలు ఇస్తారు కదా, ఈ దశావతారాలకు సంబంధించిన అన్ని దేవాలయాల్లో కూడా భక్తులు విశేషంగా దర్శనం ఈ ఉత్తర ద్వారం నుంచి చేసుకుని, ఇదేమో ఆచారమో ఆడంబరమో మరొకటో మరొకటో కాదు, దీని వెనకాల ఒక ఉద్దేశం ఉందన్నమాట. ఈ ఒకానొక సమయంలో ముక్కోటి దేవతలు మనకి, ముక్కోటి అంటే మూడు కోట్ల దేవతలు అంటారు, ముక్కోటి అంటే ముప్పై మూడు దేవతలు, ఈ రకంగా కొన్ని కొన్ని అర్థాలు ఉన్నాయి, అది మనకి ఇక్కడ అవసరం లేదు. ఈ ముక్కోటి దేవతలు వైకుంఠంలో పాలసముద్రం పైన ఆదిశేషుడి మీద విరామం తీసుకుంటున్నటువంటి వ్యక్తి ఆ విష్ణుమూర్తిని చూడడానికి వెళ్తారట. ఆ రోజు పర్టిక్యులర్గా ఆయన దర్శించుకుని ఆ ఆశీస్సులు దేవతలే తీసుకుంటారు, ముక్కోటి దేవతలే తీసుకుంటారు. ఆ రోజు ఇంకొక విశేషం ఉంది, ఆ విశేషాలు చాలా ఉంటాయి. అసలు భూలోకంలో విష్ణుమూర్తి ఎందుకు అవతారం ఎత్తాడు, దీని వెనకాల ఎన్నో కథలు ఉన్నాయి. ద్వాపరయుగం, కృతయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, ఇలాగ ఇప్పుడు మనం నడుస్తున్న నాలుగో యుగం కలియుగం. అక్కడి నుంచి కూడా త్రిమూర్తుల్లో సృష్టి స్వరూపమైనటువంటి విష్ణుమూర్తి ఎన్నో లీలలు, ఆయన గురించి మహానుభావుల గురించి చెప్పుకునేదే ఉంది. అయితే ఇక్కడ ఇక్కడ ఏం చెప్పారు అంటే మధుకైటభులు అనే రాక్షసులు ఇద్దరికి ఆ విష్ణుమూర్తి ఆ రాక్షసులకి ఇద్దరికి ఆ రోజు ఈ వెనకాల దారి బ్యాక్ డోర్ అనుకోండి, ఉత్తర ద్వారం ద్వారా ఆ మధు మధుకైటభులు వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకున్నారట. దర్శించుకున్నట్టుకి వాళ్ళకి ఆ రాక్షస జన్మ పోయి వాళ్ళకి మోక్షాన్ని ఇచ్చినట్టుగా ఆ విష్ణుమూర్తి వాళ్ళని కరుణించాట ఆ రోజు రావడం వల్ల ఆ ఉత్తర ద్వారం నుంచి. అప్పుడు మధుకైటభులు అలా ఊరుకోకుండా, మహానుభావ ఓ విష్ణుమూర్తి, ఒకటి మాకు ఈరోజు నీ దయ కలిగింది కాబట్టి మేము నిన్ను ప్రత్యక్షంగా కలుసుకునే అవకాశం వచ్చింది కాబట్టి మాకు మోక్షాన్ని ఇచ్చావు. అదే రకంగా మాకు చిన్న కోరిక ఉంది, ఇదే ముక్కోటి ఏకాదశి నాడు నువ్వు మొత్తం నిన్ను దర్శించుకున్న ఉత్తర ద్వారం మేము వెనకాల ఎలా అయితే వచ్చామో అలా ఉత్తర ద్వార దర్శనం ద్వారా నేను దర్శించుకోవడానికి వచ్చేటట్టుగాను, ఆ వచ్చిన వాళ్ళందరికీ నువ్వు మోక్షం ఇచ్చేటట్టుగాను మాకు మాకు ఒక వరమే. అందరినీ దృష్టి పెట్టుకుని రాబోయే కాలాలను దృష్టి పెట్టుకుని వాళ్ళు విష్ణుమూర్తిని ఒక ప్రార్థించారట. ఆయన నవ్వుతూ తప్పకుండా ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న రోజు ఏది, ఈ మధుకైటభులకి ఇచ్చిన రోజు ముక్కోటి ఏకాదశి అన్నమాట. ఈ ముక్కోటి దేవతలు ఈ ఏకాదశి నాడు, ముక్కోటి ఏకాదశి నాడు అంటే లేదు దీన్నే ఇది వైకుంఠంలో జరిగింది కాబట్టి వైకుంఠ ద్వారం అంటారు, ఉత్తర ద్వారాన్ని వైకుంఠ ద్వాదశి, వైకుంఠ ఏకాదశిని కూడా దీన్ని వాడుకలో అంటూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ యొక్క ప్రభావం బట్టి ఈ యొక్క వచ్చింది. ఆ రకంగా అప్పటి నుంచి ఇలా ఇంకోటి ఏమిటంటే మనకి ఏకాదశులు ఇరవై నాలుగు ఉంటాయి, నెలకి రెండు వస్తాయి, మనందరికీ తెలిసిన విషయమే. శుక్లపక్షంలో ఒకటి, అలాగే బహుళపక్షంలో ఒకటి, నెలకి రెండు. మనకున్నవి పన్నెండు మాసాలు. ఈ పన్నెండు మాసాల్లో మొత్తం మీద ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఈ విషయం మన అందరికీ తెలుసు. ఈ ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఇది అత్యంత అత్యంత అంటే ఇంకా అంతకన్నా లేదు, అత్యంత పవిత్రమైన రోజు. ఇరవై నాలుగు ఏకాదశిలో ఒక ఏకాదశి గురించి చెప్పండి అంటే ముక్కోటి ఏకాదశిని ముక్తకంఠంతో చెప్తారనమాట. అదే రకంగా ఈ ముక్కోటి ఏకాదశి అంటే ఇంకో వివరణ ఎలా ఉంటుందంటే, ముక్కోటి ఏకాదశులకి ఏకాదశుల ఎంత ఫలితం వస్తుందో దర్శనం చేసుకుంటే స్వామివారిని, ముక్కోటి ఏకాదశులు అంటే మూడు కోట్ల ఏకాదశులు, ఏవైనా ఏకాదశులు కానీ చేసుకుంటే ఎలా మనకి ఏదైతే పుణ్యం వస్తుందో, ఏ రకమైన మోక్షం, అలాంటిది ముక్కోటి ఏకాదశి నాడు చేసుకోవడం మూడు కోట్ల ఏకాదశుల ఫలం ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం ద్వారా మనకు కలుగుతుందని కూడా ఒకటి ఉందన్నమాట. దీనికి ఇంకా కొంచెం తత్వబోధంలోకి వెళ్ళామనుకుందాం మాట. ఈ ఉత్తరం అంటే ఏమిటంటే నాలుగు మనిషి నిలబెడితే కనుక ఈ ఊర్ధ్వ భాగాన్ని ఉత్తర దిశ అంటారు, పైకి ఆకాశం వైపు. ఈ కింద కాళ్ళు ఉండే కదా భూమి మార్గం అంటే పాతాళ మార్గం ఉంటుంది కదా, దీన్ని దక్షిణ భాగం అంటారు, అది యమస్థానం అంటారు. దక్షిణం అంటే అది యమం అంటారు. ఈ ఉత్తర భాగాన్ని చాలా గొప్పగా చెప్పుకుంటా ఉంటే మనిషి కూడా నిలువుగా చూస్తే ఇతని తలపైన ఇక్కడ మనకి మెదడు ఉంటుంది, బ్రెయిన్. ఇది చాలా అత్యంత పవిత్రంగా ఉంటుంది. దానివల్లనే మనం ఎన్ని పనులైనా అది ఇచ్చే సంకేతాల వల్ల మెదడు ఇచ్చే చేస్తూ ఉంటాం. ఇక్కడ ఈ జ్ఞానం ఆ జ్ఞాన అంటే ఎలాంటంటే మన సాధనల ద్వారా జ్ఞానం మనలో వికసించాలంటే, శాశ్వత సత్యాలు మనకు గోచరించాలి అంటే ఇక్కడ సహస్ర చక్రాలు అంటాం కదా కుండలినిలో, ఆ చక్రం మనకి చెందాలి అంటే కనుక, వికాసం చెందాలంటే, అభివృద్ధి చెందాలంటే ఉత్తరం చాలా ప్రత్యేకించి ఉత్తరాన్ని చాలా గొప్ప దిక్కుగా చెప్పుకుంటూ ఉంటారు అన్నమాట. దక్షిణం ఉండే యమస్థానం, దానికి ఇచ్చే ప్రే ప్రయారిటీస్ వేరుగా ఉంటే అది లెక్కలేదు. కాబట్టి మనం ఆ ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మన మెదడులో ఒక జ్ఞాన ఇది పెరుగుతుంది, జ్ఞానం ఇస్తాడు, అజ్ఞానం తొలగుతుంది మన విష్ణుమూర్తి అని కూడా ఒక వాడుకలో ఉంది. అంటే మరి చాలామంది వెళ్తారండి ఆ ఉత్తర ద్వార దర్శనం, ఆ మైళ్ళు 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 ఉంటాయి దూరం, అంటే దర్శనం చేసుకుంటే మరి ఆ ఒక్కరోజు చేసుకోవాలి. సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు అంటే ఈ ముక్కోటి ఏకాదశి ఒక్కరోజే మన ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. ఈ ఉత్తర ద్వారం మోక్షం ఉంటే ఎవరు కాదంటారు, అందరూ వెళ్తారు భక్తి శ్రద్ధలతో. కానీ ఆ రోజు అందరికీ ఈ కోట్లాది మందికి, ఇప్పుడు తిరుపతే ఉంది, మహా అయితే రెండు లక్షలు చూడగలుగుతారు ఆ రోజు, మరి అందరికీ చూడాలంటుంది. అలాగే ఇంకో ఇంకోటి ఇంకోటి ఏ గుళ్ళోకైనా సరే ఊరు ఊరంతా వెళ్తుంటే ఆ ఒక్క రోజుకి మనకు దర్శనం అయ్యే భాగ్యం కలగకపోవచ్చు. వాళ్ళకి ఏం చెప్తుంటే శాస్త్రం, మనసులోని ఉత్తర అంటే ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం ఏ కారణం చేతనా కుదరకపోతే వాళ్ళ మనసులోని వైకుంఠాన్ని తలుచుకుంటే ఆ వైకుంఠాన్ని, వైకుంఠనాథుని విష్ణుమూర్తిని మనసులోనే స్మరిస్తే కూడా ఉత్తర ద్వార దర్శనంలో వచ్చే మోక్షం, పుణ్యం మన సొంతం అవుతుందని కూడా ఒక శాస్త్రంలో చెప్తుందనమాట. కాబట్టి ఇది ఒక అమెండ్మెంటే, కానీ మనం సాధ్యమైనంత వరకు ఉత్తర ద్వార దర్శనం చాలా తెల్లవారుజామున బ్రహ్మకాలం నుంచి మూడు గంటల నుంచి ఆ దేవాలయాలు తెరుస్తారు. మనం వెళ్ళి ఆ స్వామివారికి మోక్షాన్ని ప్రసాదించవయ్యా, జ్ఞానాన్ని ప్రసాదించవయ్యా అని చెప్పి మనం ఖచ్చితంగా మాలో అజ్ఞానాన్ని తొలగించు, మమ్మల్ని సన్మార్గాన్ని నడిపించు అని చెప్తే ఖచ్చితంగా ఆ విష్ణుమూర్తి, వైకుంఠంలో ఉండేటువంటి విష్ణుమూర్తి ఆ రోజు, మామూలుగా విష్ణుమూర్తి అంటే వైకుంఠం, శివుడు అంటే కైలాసం మనకు తెలిసిన విషయమే. కానీ ఈరోజు ఏంటంటే విష్ణుమూర్తితో పాటు ముక్కోటి దేవతలందరూ కూడా భూమిలోకి వస్తారు. భూలోకంలో వచ్చి ఎందుకు వస్తారు? విష్ణు విష్ణుమూర్తి ఎందుకు వస్తారు? దశావతారాలు ఎత్తాడంటే దానికి ఒక పర్పస్ ఉంది. కానీ ఈ ముక్కోటి ఏకాదశికి ఎందుకు వస్తారు అంటే మనల్ని అనుగ్రహించడానికి భూలోకంలోకి ఆయన మళ్ళా ఆ రోజు ప్రతి సంవత్సరం ముక్కోటి ఏకాదశి వచ్చి ఆయన కూడా ఉత్తర ద్వారం ద్వారా ఆయన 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 ఎక్కడైతే పీఠం ఉందో ఆ పీఠంలో కూర్చుని మనందరినీ ప్రత్యక్షంగా దర్శిస్తాడు. మనకు తెలియదు కదా, మనకేం తెలుస్తుంది ఆయన వచ్చి కూర్చున్నాడంటే. ఆ భావనతో మనం ఉత్తర ద్వార దర్శనంగా చేసుకుని దీనికి ఎంతో విశేషమైనటువంటి కథలు కూడా ఉన్నాయి. దీన్ని నేను చెప్పుకుంటే చాలా పెద్ద పురాణం అవుతుంది, కానీ పురాణ ప్రాశస్యం ఉంది. ఇది ఒక్క రోజులో మాట కాదు. ఈ రోజు ఉత్తర ద్వారంలో చేయడం వల్ల ఆ ఒక్కరోజే దేవుడు ఉన్నాడా, ఆ ఒక్కరోజే పుణ్యం వచ్చి, ఇవన్నీ పిచ్చి మాటలు. దీనికి ఒక ప్రామాణిక ప్రామాణికత ఉంది అని చెప్పడమే ఇది దీని యొక్క లక్ష్యం తప్పితే సంవత్సరం మొత్తం ఆ ఉత్తర ద్వారాన్ని మూసేసేసి ఈ ఒక్కరోజు తెరవడంలో ఇంత ఆంతర్యం ఉంది, ఇంత అంతరార్థం ఉందని చెప్పి మన పురాణాలు ఘోషిస్తున్నాయన్నమాట. ఇక మనం కథారూపంలో కదా భగవంతుడు వెంకటేశ్వర స్వామి లేదా విష్ణుమూర్తి స్వరూపమైన ఏ రూపమైన భూలోకంలో రావడానికి కూడా ఎన్నో కథలు, ఎన్నో కథనాలు. ఏదేమైనా అంతిమంగా మన భగవంతుడు మనల్ని కరుణించడానికి, మనలో కదలిక తీసుకురావడానికి, మనల్ని అజ్ఞానం తొలగించి జ్ఞానం వైపు ప్రయాణం చేసేటట్టు చేయడానికి, పాపాలు చేస్తూ ఉంటాం తెలుసు కదా, వాటి నుంచి పుణ్య మార్గాన్ని మనం వెళ్ళడానికి ఇటువంటివి ఎన్నో ఏర్పాటు చేసిన. దీని వెనకాల చాలా కథలు ఉన్నాయి. జయ విజయుడు, అలాగా ఇలా కథలు కథలు పురాణాలు, ఇంద్రుడు, అలాగే ఇంద్రుడు ఇచ్చిన విందు, ఇలాంటి కథలన్నీ దీని వెనకాల ఉన్నాయన్నమాట. కాబట్టి అవన్నీ మనకి తెలియపోయినా తెలుసుకోకున్నా పర్వాలేదు, కానీ ఈరోజు మటుకు మన ఊర్లో ప్రతి ఊర్లోనూ ఒక వెంకటేశ్వర స్వామి గుడి, అలాగే రామాలయము, కృష్ణాలయము, విష్ణుమూర్తి యొక్క దశావతారాలు ఏదో ఒక ఆలయం మనకి ఉంటుంది. కాబట్టి ఆ రోజు అంటే ఈ నెల ముప్పయో తారీఖు మనకి వైకుంఠ ఏకాదశి, అదే ముక్కోటి ముక్కోటి ఏకాదశి వచ్చింది. కాబట్టి అందరూ కూడా ఈ ఏడాది ఈ ఏడాదని కాదు, ఈ సంవత్సరం విశేషంగా ఆ సందర్భంగా నేను చెప్పడానికి ప్రయత్నించాను తప్పితే మొత్తం మీద ముక్కోటి ఏకాదశి నాడు చేసుకుంటే ముక్కోటి ఏకాదశులు స్వామివారి దర్శించిన పుణ్యం వస్తుంది, మోక్షం రావడం ఖాయం. దీని వెనకాల ఇది ఈ యుగం నుంచి కాదు, ఎన్నో యుగాల నుంచి ఈ ఉత్తర ద్వార దర్శనం స్వామివారిని వెళ్ళి చూస్తారు అనేది మనకి శాస్త్ర ప్రవచనాలు చెప్తున్నాయి. కాబట్టి మీరు కూడా తప్పకుండా కుదిరిన వాళ్ళు చేసుకోండి. లేదంటే చెప్పా కదా, ప్రతి దానికి ఒక పరిష్కారం ఉంటుంది, పరిహారం ఉంటుంది అన్నట్టుగా ఆ రోజు మనసులో స్వామివారిని తలుచుకుని కొంతమంది ఉపవాసాలు చేయడం, శ్రద్ధాభక్తులతో స్వామివారిని కొలవడం, అలాగే విశేషించి విష్ణు సహస్రనామం చదువుకోవడం, ఆయన్ని సహస్రనామాలతో కీర్తిస్తే మనకి ఆయన కనికరించకుండా ఏం చేస్తాడు, మన మీద దయ చూపిస్తాడు, మనకి మోక్షాన్ని ఇస్తాడు, బతికినంతకాలం సుఖ సంతోషాల్ని మనకి అందిస్తాడు ఆ వైకుంఠంలో కొలువై ఉన్న లక్ష్మీపతి విష్ణుమూర్తి. కాబట్టి తప్పకుండా చేయండి. ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారి అనుగ్రహం మన అందరి మీద ఉంటుంది, అలాగే ఉండాలని కోరుకుందాం, స్వామివారిని చేసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.